తన కెరీర్ ఆనం కళాకేంద్రంలోనే చిన్నతనంలో మొదటి పాట పాడడం ద్వారా ప్రారంభమైందని సింగర్, సినీ యాక్టర్ స్నిగ్ధ అన్నారు. ఆదివారం రాత్రి స్థానిక ఆనం కళాకేంద్రంలో సింగర్స్ ఫ్రెండ్స్ సొసైటీ ఎస్ఎఫ్ఎస్ ఎనిమిదవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు ఆదిమూలం సాయిబాబా, కేఏ రావు ఆధ్వర్యంలో ఇంద్రధనస్సు పేరుతో నిర్వహించిన సినీ మ్యూజికల్ నైట్ ఆహుతులను అలరించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న స్నిగ్ధ పాటలు పాడి అందరినీ విశేషంగా ఆకట్టుకున్నారు. కోశాధికారి విస్సాప్రగడ కిరణ్, గౌరవ అధ్యక్షురాలు అల్లు సత్యవతి, ఆర్గనైజింగ్ సెక్రటరీ తల్లాప్రగడ విజయలక్ష్మి, కల్చరల్ సెక్రటరీలు డాక్టర్ గోపాలకృష్ణ, నండూరి నాగలక్ష్మి, ఆర్గనైజర్లు Tallapragada Rajeswararao, A L G V Lakshmanarao, active treasurer C H N Shyam తదితరులు పాల్గొన్నారు. సింగర్స్ ఫ్రెండ్స్ సొసైటీ ప్రతినిధులతో పాటు సినీ నేపథ్య గాయకులు కూడా హుషారైన సినీ గీతాలను ఆలపించి ప్రేక్షకుల్లో ఉత్సాహం నింపారు.
నేను బిహైండ్ the curtain అంటే ఈ వెనకాల తెర వెనక చాలా కష్టం దాగే ఉంటుంది. మా ఆర్గనైజర్స్ ఎవరైనా అంటే వాళ్ళకి అర్థం అవుతుంది కష్టం ఏంటనేది. సినిమా అంటే మూడు గంటలు తేల్చేస్తాం, అలాగే మరి ఇది కూడా అంతే. ఈ ఒక త్రీ are four అవర్స్లో ఎలా జరిగినా మీ హర్షధ్వానాల మధ్య మేము ఇది బాగుంది అని కష్టాన్ని మర్చిపోతూ ఉంటాం. అలాగే మరి నాకు ఈ ఎస్ఎఫ్ఎస్లోకి వచ్చిన తర్వాత ఒక అన్న, ఒక చెల్లి, ఒక బావగారు, ఒక చెల్లెళ్ళు, ఒక మరదళ్ళు, ఒకళ్ళు కాదు నాకు వీళ్ళందరూ నా బలం బలగం నా ఎస్ఎఫ్ఎస్ వీళ్ళందరూ కూడా. ఎందుకు చెప్తున్నానంటే ఇంతమందిని ఒక అసెంబ్లీ చేసి ఒక యూనియన్గా ఉండాలంటే ఈ రోజుల్లో కృత్రిమమైన ఈ రోజుల్లో ఒక్క సంఘటితంగా ఉండడం అనేది చాలా కష్టతరమైన విషయం. కానీ మేము నా పిలుపు ఇవ్వగానే నా పిలుపే ప్రభంజనంగా అనుకుని ఒక్క మాటకు స్పందించి ఎవరు ఎదురు చెప్పకుండా ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వస్తూ ఉంటారు. ఎక్కడో నాది రాజమండ్రి కూడా కాదు, ఎక్కడో నేను కడియం నుంచి వాళ్ళు ఎయిటీన్ కిలోమీటర్స్ దూరం నుంచి ఇక్కడికి వచ్చి ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం. అటువంటిది మరి ఇంతమంది సహకరించిన వీరికి మరి నా వెనకాల ఉన్న పిల్లర్స్ కిరణ్ గారికి కానీ, కృష్ణబాబు గారికి కానీ, అలాగే ఎస్ఎఫ్ఎస్ అమ్మగారికి కానీ, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా చాలా అద్భుతంగా ఎంతోమంది సంగీత ప్రియులకి ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఆనంద సుమారుగా యాభై రెండు మధుమాసాలు కంప్లీట్ చేసుకుని విజయవంతంగా పూర్తి చేసుకుని ఈరోజు ఇంద్రధనుస్సు ఎనిమిది కార్యక్రమం ఈరోజు ఈ యొక్క ఆనం కళా కేంద్రంలో ఈ గొప్ప డయాస్ మీద మనందరూ జరుపుకోవడం, దానికి మీరందరూ కూడా ప్రేక్షక మహాశయులు అందరూ కూడా మీరందరూ రావడం, మీరందరికీ మా ఎస్ఎఫ్ఎస్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ చేసేటువంటి ఎస్ఎఫ్ఎస్ ఇంద్రధనుస్సు ఎవ్రీ ఇయర్ కూడా సంగీత ప్రియుల్ని లేదా మంచి సెలబ్రిటీస్ని కూడా చాలా మంది తీసుకొచ్చి ఇదే వేదిక మీద మరి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, మరి అదేవిధంగా మ్యూజిక్ డైరెక్టర్స్ చాలా మందిని సురేష్ గారిని కానీ లేకపోతే వీళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. Last year, before last year కూడా మంచి మంచి సింగర్స్ అందరినీ మన స్టేట్లో అలాగే మన తమిళనాడు కానీ.
సీనియర్ సింగర్స్ని తీసుకొచ్చి మన రాజమహేంద్రవరానికి పరిచయం చేయడంలో ఎస్ఎఫ్ఎస్ ఎప్పుడు కూడా ముందు ఉంటుందని చెప్పుకోవడానికి మరొకసారి మీ అందరికీ కూడా మేము చాలా ఆనందపడుతున్నాం.